సేవా సాధన. ఈరోజు ప్రవ్రాజిక ఆత్మబోధ ప్రణమాతాజీ వారి సందేశం అనువాదం. భగవాన్ శ్రీ రామకృష్ణుల ప్రకారం సేవ అనేది ఒక ఆధ్యాత్మిక క్రమశిక్షణ. శివజ్ఞానే జీవసేవ అంటే ప్రతి జీవిలోనూ ఉన్న భగవంతుడికి సేవ చేయాలని వారు చెబుతారు. సేవను పూర్తి అంకిత భావంతో, నిజమైన ప్రేమతో, ఎలాంటి గుర్తింపు ఆశించకుండా చేసినప్పుడు అది ఆధ్యాత్మిక క్రమశిక్షణ అవుతుంది. స్వార్థంతో చేస్తే దాన్ని సేవ అనలేము. సరైన స్ఫూర్తితో చేసే సేవ ఖచ్చితంగా పరిపూర్ణత, సంతృప్తి మరియు ఆనందాన్ని కలిగిస్తుంది. అది మాత్రమే కాదు, అత్యున్నతమైన సత్యాన్ని సాధించడానికి చిత్తశుద్ధి చాలా అవసరం. ఈ చిత్తశుద్ధిని పొందటానికి సేవ ఉత్తమమైన సాధనం. కనుక సేవ ఒక యోగం అవుతుంది. శ్రీ శారదామాత తన జీవిత పర్యంతం సేవ చేశారు. ఆమె భగవాన్ శ్రీ రామకృష్ణులకు, ఆయన శిష్యులకు, ఆయన భక్తులకు మరియు తన వద్దకు వచ్చిన ప్రతి ఒక్కరికి సేవ చేశారు. ఆమె యొక్క ఆధ్యాత్మిక కార్యకలాపం కూడా తన బిడ్డలకు చేసే సేవగానే ఒప్పారింది. తన బిడ్డలకు సేవ చేయటంలో ఎన్ని కష్టాలు పడినప్పటికీ ఆమె ఆ సేవ ద్వారా అద్భుతమైన ఆనందాన్ని పొందేవారు. ఆమె జీవితం సేవాయోగానికి ఉత్తమ ఉదాహరణ. గొప్ప మహాత్ములందరి జీవితాల్లో సేవ అనేది వారి ఆధ్యాత్మిక క్రమశిక్షణలో విడదీయరాని భాగం. స్వామి తుర్యానందజీ మహారాజ్ జీవితంలో హృదయానికి హత్తుకునే సంఘటన ఒకటి. అప్పుడు ఆయన చాలా అనారోగ్యంతో ఉన్నారు. ఒక బ్రహ్మచారి వారికి సేవ చేస్తున్నారు. స్వామి తుర్యానందజీ మహారాజు ఇతరులు తనకు సేవ చేయడాన్ని త్వరగా అంగీకరించేవారు కాదు. ఆయన ఆ బ్రహ్మచారితో ఇలా అన్నారు, నువ్వు నా శరీరానికి సేవ చెయ్యి, నేను నీ మనసుకు సేవ చేస్తాను. అదేవిధంగా ఆ బ్రహ్మచారి తనకు సేవ చేసినంతకాలం తురీయానంద స్వామి అతనికి భగవద్గీత శ్లోకాలను తాత్పర్య సహితంగా వివరించారు. జైమా.